అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SEENU social connect YouTube channel. Friends, ఒక్కొక్కరు ఒక్కొక్క లైక్ ఇచ్చి నన్నైతే సపోర్ట్ అయితే చేయండి. మంచి మంచి టాపిక్స్తో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తా. ఇక లేట్ చేయకుండా టాపిక్లకైతే వెళ్ళిపోదాం. నిన్న ఒక న్యూస్ అయితే వచ్చింది. ఆ న్యూస్ చూసి నాకైతే మతిపోయింది. అసలు మనం భూమి మీదే ఉన్నామా లేకపోతే వేరే గ్రహంలో ఉన్నామనే తర అనిపించింది. అసలు ఈ నాకైతే మతిపోయింది నిజంగా. అసలు మన ఇండియాలోనే ఇది షేకింగ్ న్యూస్ అనే చెప్పొచ్చు, అవునా కదా? ఒక మనిషి మధ్యప్రదేశ్లో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో లంచం తీసుకున్నాడు. హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అంటే తమాషా. నూరు రూపాయలు లంచం తీసుకొని ముప్పై తొమ్మిది సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించినాడు. ఏమన్నా మాటలా? ఈ కాలంలో రేపులు, మర్డర్లు, మానభంగాలు చేసే వాళ్ళే రోడ్ల మీద దర్జాగా తిరుగుతూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నారు, అవునా కదా? అట్లాంటిది వంద రూపాయల లంచం తీసుకొని ముప్పై తొమ్మిది సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించినాడంటే అసలు మనం భూమి మీదే ఉన్నామా లేకపోతే వేరే గ్రహంలో ఉన్నామా? అసలు ఎవరో ప్లాన్ చేసి ఇది చేసినట్టుంది, ఎవరో దీని వెనక ఉన్నారనిపిస్తూ ఉంది. అసలు ఎలా సాధ్యం ఫ్రెండ్స్? అసలు ఇది విచిత్రం కాకపోతే, ఆశ్చర్యం కాకపోతే ఎలా ఫ్రెండ్స్ ఇది, అవునా కదా? అంటే ఆ టైంలో అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో వంద రూపాయలు అంటే ఒక పదివేలు అనుకుందాం, అవునా కదా? పదివేలు అనుకుందాం. అంటే పదివేలకే అంటే వంద రూపాయలు తీసుకున్నాడని ముప్పై తొమ్మిది సంవత్సరాలు అంటే నిన్న రిలీ నిన్న అంటే ఈ ఇయర్లోనే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు రిలీజ్ చేసింది ఛత్తీస్గఢ్ హైకోర్టు. ఏం జైల్లో నాకేం అర్థమైతే అవుతా ఉండలా. అసలు ఇది ఫేక్ న్యూస్ అంటే ఫేక్ న్యూస్ కాదు, ఇది రియల్ న్యూస్. ఎంత బాధపడుతున్నాడంటే ఆ మనిషి ఆ టైంలో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో కేసు అయితే బుక్ అయితే అయింది. ఆ టైంలో సస్పెండ్ అయితే అయినాడు. సస్పెండ్ అయిపోయిన ఇంకా ఏం జరిగిందంటే హాఫ్ శాలరీ అయితే పడిపోయింది. హాఫ్ శాలరీనే ఇస్తూ ఉన్నారు. కొన్ని దినాలు కొన్ని రోజులు అయినాక అది కూడా పీకేసినారు. అంటే jaggesh prasad, ఈ jaggesh prasad ఆయన పేరు. ఈ jaggesh prasad భార్య ఈ ఒత్తిడి తట్టుకోలేక, ఈ కేసులకి తట్టుకోలేక ఏం చేయాలో తెలియక ఒత్తిడితో ప్రెషర్తో చనిపోయింది. వాళ్ళకు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి మ్యారేజ్ ఎట్లా, వాళ్ళకి మ్యారేజ్ కూడా మ్యారేజ్ అయ్యిందంట, కానీ జాస్తి బాధతో అయితే అయింది. వాళ్ళకి మంచి చదువు లేదు. ఇప్పుడు ఇదే న్యూస్ జాస్తి ట్రెండింగ్ అయితే అవుతుంది. జాస్తి మంది చెప్తా ఉన్నారు ఏమంటే ఆయనకి గవర్నమెంటే సహాయం చేయాలా. అది కాక నిర్దోషిగా విడుదలైనాడని చూడి, ఏం తప్పు చేయలేదు అంటే ఆ టైంలో వంద రూపాయలు తీసుకున్నాడని జైలు శిక్ష అయితే వేసినారు కదా. ఆ వంద రూపాయలు తీసుకోలేదు అని సరైన ఆధారం లే లేవు కాబట్టి ఈ jaggesh prasad అనే మనిషిని విడుదలైతే చేసినారు, నిర్దోషి. అంటే ఈ దీంట్లో ఈ కేసులో ఏం తప్పు చేసిండదని కోర్టే చెప్పింది. కానీ ఇప్పుడు గవర్నమెంటే ఈయనకి ఏమన్నా ఇవ్వాల, అవునా కదా? జాస్తి మంది చెప్తా ఉన్నారు, అంటే కామెంట్స్లో అంతా జాస్తి మంది చెప్తా ఉండేది ఏమంటే ఈ జగ్గేశ్వర ప్రసాద్కి గవర్నమెంటే ఆదుకోవాలా, నష్టపరిహారం చెల్లించాలని అయితే జాస్తి మంది అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు. అసలు ఈ భూమి మీద ఇట్లాంటివి కూడా జరుగుతాయని అనిపిస్తూ ఉంది, అవునా కదా? దీని గురించి మీరేమనుకుంటున్నారో? జాస్తి ఇన్ఫర్మేషన్ నాకు సరిగ్గా తెలుస్తూ ఉండదు దీని గురించి. దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ చేయండి. Bye bye.